కాలి గోటిలో ధూళి అంత విలువ చేయని వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం. గతంలో కూడా చాలా సార్లు చెప్పాం ఈవిడికి, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు kalvakuntlakavitha గారు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం మేము జన సైనికులు. మాకు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు నేర్పించిన సంస్కారం అది. మీరు మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలని. గతంలో మీరు ఒకసారి కూడా అన్నారు, అన్ఫార్చునేట్లీ పవన్ కళ్యాణ్ గారు బై లక్ డిప్యూటీ సీఎం అయ్యారు, బై లక్ గెలిచారని. మరి మీరు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న 21కి 21 గెలిస్తే మీ ఫాదర్ గారు, మీ అయ్య అంటే తెలంగాణలో అది పెద్ద భూతేం కాదు మీ అయ్య అనేది. తెలంగాణలో మీ ఫాదర్ గారు పోటీ చేసి 118 స్థానాల్లో ఎన్ని గెలిచారండి? పవన్ కళ్యాణ్ గారు 21 పోటీ చేసి 21 గెలిచారు. ఓకే, 2 సార్లు మీరు గెలిచారు 2 టర్మ్లో. మూడో టర్మ్ మీరు ఎందుకు గెలవలేదు? ఇలాంటి తత్రబాటు తిత్రబాటు మాటలు మాట్లాడడం వల్ల, నోటి దురుసు మాటలు మాట్లాడడం వల్ల kalvakuntlakavitha అనే ఆవిడ్ని, కల్వకుంట్ల కేసీఆర్ అనే అతన్ని, చంద్రశేఖర్ అనే అతన్ని, చంద్రశేఖర్ రావు గారు అనే అతన్ని, తారక రామారావు గారు కేటీఆర్ గారిని నమ్మలేదు. ఎందుకంటే ఒక రోజు ఈయన అంటాడు చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు ఆదర్శం అంటాడు, ఇంకో రోజు అంటాడు చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు వ్యతిరేకం అంటారు, ఇంకో రోజు అంటాడు చంద్రబాబు నాయుడు గారి వల్ల డెవలప్ అయింది అంటాడు, ఇంకో రోజు చంద్రబాబు నాయుడు గారు వల్ల నాశనం అయిపోయింది ఆ రాష్ట్రం అంతా తెలంగాణ అంటాడు. సేమ్ టైం అంతే, పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు అభిమానం అంటారు, పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఫ్యాన్ నేను అంటాడు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి విషయానికి వచ్చేసరికి రాజకీయంగా వ్యతిరేకం అంటాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో తిరుగుతారు. వీళ్ళందరి ఎజెండా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏం కూడా పడి ఏడవడు. ఈ రోజు ఆయన బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు. మొదటిసారి ఎమ్మెల్యే, మొదటిసారి మంత్రి, మొదటిసారి డిప్యూటీ సీఎం, మొదటిసారి 21కి 21 దేశ చరిత్రలో గెలవడం స్ట్రైక్ రేటు. ఇన్ని చేస్తే, ఇన్ని మొదటిసార్లు చేస్తే మీరు చేసి ఏంటండి? తండ్రి గారిని అడ్డు పెట్టుకుని లిక్కర్ స్కామ్ చేసి మీరు ఇప్పటికీ మీరు ఒక చీపురు పార్టీ అయినా మీ ఎంత పెద్ద దొంగలు అనేది ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని చేదరించుకుని మీకు ఓట్లు వేయకపోతే మీరు ఓడిపోయిన తర్వాత సొంత తండ్రి, సొంత అన్నయ్యే మిమ్మల్ని ఇంట్లోంచి గెంటేస్తే మీకు దిక్కు దిమానం లేదు. సొంత అన్నయ్యే మీరు పక్క నుంచి వెళ్తుంటే మాట్లాడరు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, మెగా ఫ్యామిలీ కానీ, వాళ్ళ కుటుంబం కానీ రాష్ట్ర ప్రజలందరికీ, రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజలకే కాదు దేశ ప్రజలందరికీ ఒక ఆదర్శం. 5 మంది ఉండి కూడా ఒక ఫ్యామిలీలో కలిసిమెలిసి ఉంటారా ఇప్పటికీ. చిరంజీవి గారు తనకున్న ఆస్తిలో చెల్లెలికి ఆస్తి పంపకాలు చేస్తాడు, చెల్లెలు ఏం ఆస్తి లేదని చెప్పి చెల్లెలు పేరు మీద పొలాలు రాస్తా ఉంటాడు. స్వయంగా మనం ప్రెస్ మీట్లో చూసాం అన్ని. సొంత చెల్లెల్ని ఆప్యాయంగా ఇలాగా ఆయన ఏ కార్యక్రమం జరిగినా, ఆగస్టు 15 జరిగినా, ఏం జరిగినా కూడా సొంత చెల్లెల్ని కలుపుకుంటాడు. ఇప్పటికీ బిజినెస్ పార్ట్నర్ల కింద చిరంజీవి గారికి సొంత చెల్లెళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి రాఖీ ఫెస్టివల్ వస్తే చెల్లెళ్ళు రాఖీ కడతారు. అందరూ కలిసిమెలిసి బతుకుతున్నారు. ఆ ఫ్యామిలీ ఆదర్శం కదండి. మెగా ఫ్యామిలీ అయినా పవన్ కళ్యాణ్ గారు అయినా వాళ్ళ చెల్లెల్ని పవన్ కళ్యాణ్ గారు ఇంట్లోంచి గెంటేలేదే. లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ చెల్లెల్ని, లేకపోతే మెగా ఫ్యామిలీ వాళ్ళ చెల్లెల్ని చిరంజీవి గారు ఎంకరేజ్ చేసి బిజినెస్ లో పార్ట్నర్లు చేసేమని చెప్పి దోపిడీలు, దుర్మార్గాలు, లిక్కర్ స్కామ్లు చేయట్లేదు కదండి వాళ్ళు.
చిరంజీవి గారి చెల్లెలు కానీ పవన్ కళ్యాణ్ గారి చెల్లెలు కానీ లిక్కర్ స్కాములు చేయలేదు కదా. ఇప్పుడు మీరు ఒక ఆడ మనిషి, ఒక గౌరవంగా మీరు ఏదో పార్టీ పెట్టాలనుకుంటున్నారు, అన్నగారికి వ్యతిరేకంగా తండ్రికి వ్యతిరేకంగా ఒక పార్టీ పెట్టాలనుకుంటున్నారు. మీకు తండ్రి గారికి అన్నగారికి విభేదాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు లేగానే సేమ్ అదే ఫార్ములా కేటీఆర్ గారు కూడా ఫాలో అవుతున్నారు. మిమ్మల్ని దూరం పెట్టారు. కనీసం మీ ఫ్యామిలీలో మీరు చక్కదిద్దుకుని ఎదుటి వాళ్ళు విమర్శిస్తే బాగుంటది, ఎదుటి వాళ్ళ గురించి సమాజంలో మాట్లాడితే బాగుంటది. మీడియా గొట్టాలేముందండి, ఇప్పుడు నేను ఇంత మాట్లాడి రోడ్డు మీదకి వెళ్తే నా ముందు కూడా మీడియా గొట్టాలు పెడతారు. అలాగని నేను మీడియా గొట్టాలు పెట్టగానే పెద్ద సెలబ్రిటీని పెద్ద స్థాయి వచ్చినట్టు కాదు నాకు. పిల్లికి బిచ్చం వెయ్యం మనం, అవినీతి రహిత పాలిటిక్స్ చెయ్యం. మనం తెల్లారు లెగిస్తే సారా అమ్ముకోవాలి, లిక్కర్ అమ్ముకోవాలి, అవినీతి చెయ్యాలి, దాచుకోవాలి, దోచుకోవాలి. తల్లి తండ్రి తరిమేస్తారో అన్న తరిమేస్తాడో మళ్ళీ వీధిలోకి వచ్చి కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాలి. తల్లి తండ్రికి అన్నగారికి వ్యతిరేకంగా పార్టీలు పెట్టాలి. మన ఫ్యామిలీలో మనకు సఖ్యత లేదు కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేంత స్థాయి ఉందంటారా మనకి? కవిత గారు, kalvakuntlakavitha గారు, కవితక్క తైతక్క ఏమనాలో కూడా అర్థం కావట్లేదు మాకు. ఇప్పుడు తైతక్క అన్నందుకు కూడా మా మనోభావాలు దెబ్బతిన్నాయని అంటారేమో ఇప్పుడు. kalvakuntlakavitha గారు, మీరు పవన్ కళ్యాణ్ గారిని గురించి ఒక్క మాట మాట్లాడే ముందు ఒకవేళ ఇలా పవన్ కళ్యాణ్ గారి వైపు పెడితే 4000 మీ వైపు ఉన్నాయి. మిమ్మల్ని ఇంట్లోంచి ఎందుకు వెళ్ళగొట్టారు? మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీలు ఎందుకు కలుపుకోవట్లేదు? మీకు హరీష్ రావు గారికి కానీ, లేకపోతే కేటీఆర్ గారికి కానీ, లేకపోతే చంద్రశేఖర్ రావు గారు కేసీఆర్ గారికి కానీ ఉన్న విభేదాలు ఏంటి? మీ ఇంట్లో మీరు ఆస్తుల కోసం గొడవలా, లేకపోతే పార్టీ కోసం గొడవలా, ఆధిపత్య పోరా? ఎందుకు గొడవలు మీకు? మీ ఇంట్లో మీరు విభేదంగా ఉండి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని మళ్ళీ అంతా మీరు తప్పులు మీ వైపు పెట్టుకుని కలిసి మెలిసి ఒక మెగా ఫ్యామిలీ అన్నదమ్ములు ఐదుగురు ఇప్పటికీ కలిసి ఉంటున్నారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉంటున్నారా. చక్కగా ఒక ఆదర్శప్రాయమైన కుటుంబంలో మెగా ఫ్యామిలీ. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన ఒక సింపుల్ ఏ ఆస్తి లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు పోరాడి పోరాడి 10 సంవత్సరాలు ఒక పార్టీని 21కి 21 గెలిపించుకున్నారా. ఆయన బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారా ఆంధ్రప్రదేశ్లో అని చెప్పడానికి నోరు రాదు. కనీసం నోరు మూసుకుని మీరు పవన్ కళ్యాణ్ గారి విషయం వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉంటే బాగుంటది. మీకున్న కొద్దిపాటి విలువ కూడా పోగొట్టుకుని ఇప్పుడు చూడండి లిక్కర్ స్కాము, లిక్కర్ క్వీను అని చెప్పేసి మేము అంటున్నాం అంటే ఎందుకు అనిపించుకోవాలి మాతో? మీరు కరెక్ట్గా ఉండి, మీరు కరెక్ట్గా మాట్లాడి, మీరు మీ పని మీరు చూసుకుని సమాజానికి ఉపయోగపడేది, మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు ఉపయోగపడేటట్టు మీరు ఉంటే ఎందుకు మేము ఎందుకు మిమ్మల్ని మాట్లాడటం ఊరికే? ఇప్పుడు కవిత గారు, kalvakuntlakavitha గారు మీరు మాట్లాడుతూ అంటారు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉండాలో అంటారు, అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యేవో అంటారు, ఆయనకి డిప్యూటీ సీఎం అయ్యే అర్హత లేదంటారు, ఆయన అసలు పరిపాలన బాగాలేదని అంటారు. మీరు తెలంగాణలో ఉండి చెప్పడం కాదండి, ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరితోనైనా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగాలేదు, పవన్ కళ్యాణ్ గారికి ఆ డిప్యూటీ సీఎం అనే పదవికి క్యాపబిలిటీ లేదు, ఆయన అన్ఫార్చునేట్లీ అయ్యారు డిప్యూటీ సీఎం, లేకపోతే అన్ఫార్చునేట్లీ అయ్యారు ఎమ్మెల్యే అని చెప్పేసి మీరు ఒక్కరితో చెప్పించండి చూద్దాం.
ఓటు చీలనివ్వను అనే ఫార్ములా తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు బీహార్లో చిరాగ్ పాస్వాన్ గారు అదే ఫార్ములా అక్కడ తీసుకెళ్లి అప్లై చేస్తే అక్కడ ఆయన బీహార్ పవర్ స్టార్ అయ్యాడు. ఆయన కూడా ఓటు చీలని ఫార్ములా అప్లై చేస్తే అక్కడ బీహార్లో కూటమి, ఎన్డీఏ కూటమి వచ్చింది. సేమ్ తెలంగాణలో కూడా రేపొద్దున ఎన్డీఏ కూటమి వస్తుంది, ఓటు చీలనివ్వను అనే పాలిటిక్స్ వస్తుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అవుతారు. మీరు ఇదే తరహాలో రెచ్చిపోయి రెచ్చగొడితే ఖచ్చితంగా జనసేన వస్తుంది, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు వస్తారు. తెలంగాణలో కూడా అందరినీ ఒప్పించైనా సరే పవన్ కళ్యాణ్ గారు కూటమిని ఏర్పరిచి ఓటు చీలనివ్వను అనే ఫార్ములా తీసుకొచ్చి మీ అందరికీ చరమగీతం పాడతారు. ఈ బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, ఈ కవిత గారికి కానీ ప్రతి ఒక్కరు నోరు మీరు బయట తిరగాలి. బయట స్కాములు చేసి మీరు తప్పించుకుని బెయిల్ మీద తిరుగుతున్నారు కదా, లిక్కర్ స్కాములు, పెద్ద పెద్ద ఏంటి మీరు అన్నింటిలో దోచుకుని దాచుకుని ల్యాండ్లు మొత్తం అన్ని అమ్ముకుని దెబ్బారు హైదరాబాద్ లో అంతా కూడా. అవన్నీ కూడా బయటకు తీసి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తారు తెలంగాణలో కూడా ఖచ్చితంగా మీ అందరికీ చరమగీతం పాడతారు. ఇదే జరిగేది. మీరు కూడా మాట్లాడడమే, మీరు కూడా విమర్శించడమే. అసలు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని ఆయన పేరు తలిచే అంత అర్హత ఉందా మీకు? ఆయనకి అర్హత లేదు, అర్హత లేదు అని చెప్తున్నారు మీరు. ఆయన మాట్లాడింది తప్పు కాదు. ఆయన అన్న మాట తెలంగాణ వాళ్ళు అనలా, తెలంగాణ నాయకులు చూసి మీకేంటారు కోనసీమ ఉంది పచ్చగా అని అంటారు, మీ దిష్టి తగిలిందేమో మా కోనసీమ చెట్లన్నీ కూడా మొండాల కింద అయిపోయినాయి అని చెప్పేసి అన్నారు. తెలంగాణ నాయకులు అనేవాళ్ళు ఎవరు? రాజకీయ నాయకులు కొద్ది మంది. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత 100 మంది 50 మంది ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళని అన్నారు. మీకేంట్రా ఉన్నది కోనసీమ అని చెప్పి ఫ్రెండ్లీగా అనుకుంటారు కదా, ఫ్రెండ్లీగా అన్న వాళ్ళు ఆయన కూడా నవ్వుతా అన్నారు. మేబీ మీ దిష్టి తగిలేసిందేమో కోనసీమ మొండాలు అయిపోయినాయి కొబ్బరి చెట్లు అని చెప్పి అన్నారు. దానికోసం మీరు అసలు ఏమన్నారు ఏంటని వీడియో చూడకుండా వినకుండా ఊరికే అసలు విన్నా కూడా కావాలని విమర్శ చేస్తారో ఏంటో నాకు అర్థం కాదు. ఏమైంది మీ అందరికీ? ఎందుకు 26వ తారీఖు డిసెంబర్ 20, నవంబర్ 20వ తారీఖు 26వ తారీఖు మాట్లాడితే డిసెంబర్ 2వ తారీఖు మీరు అందరూ మీడియా ముందుకు వచ్చి ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడమే. ఏం తప్పు చేశాడు ఆయన? ఏం దేశద్రోహం చేశాడు? ఆంధ్ర తెలంగాణ ఎక్కడ వరదలు వచ్చినా రెండు రాష్ట్రాలకి సమానంగా డబ్బులు ఇస్తాడు. సొంత డబ్బులు కష్టార్జితం కష్టపడి సంపాదించుకున్న డబ్బులు తీసుకొచ్చి ఇస్తాడు. అందుకని చులకన అయిపోయాడా మీకు? తెలంగాణలో పార్టీ పెట్టాను, తెలంగాణ స్ఫూర్తిని నింపుకోండి ఆంధ్ర యువత అని చెప్పేసి మా అందరికీ చెప్తా ఉంటాడు. ప్రతి చోటన తెలంగాణ గొప్పతనాన్ని చెప్తా ఉంటాడు, తెలంగాణ అమరవీరుల గురించి చెప్తా ఉంటాడు, తెలంగాణ సాయుధ పోరాటాల గురించి చెప్తా ఉంటాడు. తెలంగాణలో ఉన్న యువతని, తెలంగాణ ఉన్న పబ్లిక్ ని చూసి మీరు ఇన్స్పైర్ అవ్వండి, వాళ్ళలో ఉన్న స్ఫూర్తి మీలో రావాలి, కసి రావాలి మనకని చెప్పేసి చెప్తా ఉంటాడు పవన్ కళ్యాణ్ మా అందరికి ప్రతి సభలో. అందుకని మీకు చులకన అయిపోయాడా? లేకపోతే ఆయన ఓటు చేయాలనేమో అనే ఫార్ములా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అప్లై చేస్తే మా అన్నగారికి మా తండ్రి గారికి మళ్ళీ దిక్కు దివాణం, ఇప్పటికే 5 సంవత్సరాలు కోల్పోయాం మేము, కాంగ్రెస్ పార్టీ దెబ్బింది అధికారం, మాకు దోచుకోవడానికి లేకుండా అయిపోయింది, నన్నేమో మా అన్నగారు మా తండ్రి గారు ఇంట్లోంచి గెంటేశారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని చెప్పేసి మీరు బాధపడిపోతున్నారా? కవిత గారు, kalvakuntlakavitha గారు, కొంచెం అర్థం పర్థం ఉండాలండి కవిత గారు మాట్లాడేదానికి. మీరు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు అన్నది తప్ప ఒప్ప, నేను సరిగా వినలేదు, లేకపోతే విన్నాను, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అన్నది మేబీ ఆ ఉద్దేశంలో అని ఉండరు, ఆయన అలాంటి మనిషి కాదు అని చెప్పాలండి. మీలాంటి పెద్ద వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారు మీరు. మీ తండ్రి గారు ఒక మాజీ సీఎం, మీ అన్నగారు ఒక మాజీ IT minister. మీరు ఎలా మాట్లాడాలి? ఎంత హుందాగా మాట్లాడాలి? ఇలా అయితే ప్రజలు మిమ్మల్ని ఎలా నమ్ముతారు? పవన్ కళ్యాణ్ అనే మనిషి అనని మనిషి సమానంగా రెండు రాష్ట్రాల ప్రజల్ని సమానంగా చూసే మనిషి కాదా అనేది ఇప్పుడు జనసేన ఇన్సూరెన్స్ అనేది ఒకటి పెట్టి 5 లక్షల బీమా చెక్ అని జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నవాడు పార్టీ కోసం పని చేసినా పని చేయకపోయినా అసలు వాడు జనసేన పార్టీ అయినా కాకపోయినా కూడా క్రియాశీలక సభ్యుడు చనిపోయాడంటే వాడు తెలంగాణ, ఆంధ్ర, వాడు ఏ కులం పోయాడు, ఏ మతం అని చెప్పి చూడలేదండి. అందరికీ 5 లక్షల రూపాయలు చెక్కులు ఇస్తున్నారు. తెలంగాణలో కొన్ని వందల మందికి ఇచ్చారండి చెక్కులు ఇప్పటి వరకు. పవన్ కళ్యాణ్ గారు దాదాపు 1000 మంది పైన ఇచ్చినట్టున్నారు తెలంగాణ, ఒక్క తెలంగాణలోనే. ఎందుకంటే మీరు ఇంత దారుణంగా దారుణంగా విమర్శిస్తారు? ఒక అన్యం పుణ్యం తెలియని ఒక మాట నవ్వుతా నవ్వుతా ఆ తెలంగాణ చాలా మంది మీకేంటారు కోనసీమ ఉందంటారు, మా కోనసీమ అంతా మొండాలైపోయింది ఇప్పుడు అని చెప్పేసి మాట్లాడారు. అసలు మీకు తెలుసా అక్కడ రైతుల కష్టాలు ఏంటో? ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు అనేసారని బాధపడుతున్నారు. అసలు అక్కడ సిచ్యువేషన్ ఏంటో మీకు తెలుసా? ఒక కొడుకుని 25 సంవత్సరాలు పెంచి వాడిని పోషించి చదివించి డబ్బులు ఖర్చు పెట్టి తను తిన్నా తినకపోయినా ఒక తండ్రి కొడుకును పోషించి పెంచితే ఆ కొడుకు ఉద్యోగం వస్తే ఎంత ఆనందపడతాడో తండ్రి. సేమ్ కోనసీమలో కూడా అంతే. ఒక కొబ్బరి చెట్టు, నాటు కొబ్బరి చెట్టు వేస్తారు అక్కడ సముద్ర తీర ప్రాంతానికి దగ్గరగా ఉందని. నాటు కొబ్బరి చెట్టు దాదాపు 12 సంవత్సరాలు 15 సంవత్సరాలు పెరిగాక దాదాపు ఒక 20 సంవత్సరాల తర్వాత ఒక చెట్టు పూర్తిగా కాపు రావాలంటే 20 సంవత్సరాలు పడుద్ది. 20 సంవత్సరాలు కాపు వచ్చే సమయానికి చెట్లు చనిపోతే ఆ రైతు ఎంత విలవిల్లాడిపోతాడు. ఒక కన్న కొడుకు ఇంట్లో పెద్ద కొడుకుని కొబ్బరి చెట్టు కింద భావిస్తారు ఆంధ్రాలో కోనసీమ రైతులు. ఆ ఆవేదనని దిగమింగుకుంటూ బై మిస్టేక్ అయినా ఒక మాట అన్నారు. ఏమన్నారు? తెలంగాణ నాయకులు చాలా మంది మీకేంటారు కోనసీమ ఉందా, ఆంధ్ర తెలంగాణ విడిపోయినా కానీ మీ కోనసీమ కాపాడేద్ది మిమ్మల్ని, పచ్చడి పల్లెటూరు బోల్డ్ ఆదాయం వచ్చేది మీకు అన్న సందర్భంలో అంటా ఉంటారు. మేబీ దిష్టి తగిలేసి ఉంటది, నరుడి దిష్టికి నల్లరాయి అయినా పగిలిపోద్దని అంటారు, అలాగే ఏదో దిష్టి తగిలేసి ఉంటది అని చెప్పి ఎగ్జాంపుల్ క్యాజువల్ గా అన్నారు. ఇప్పుడు నేనున్న తెలంగాణలో నా తెలంగాణ సోదరుడు ఎవడో ఒక బైక్ కొంటాడు, తెల్లారి అరే బైక్ మస్తు ఉందరా బై అంటాను, చిన్న గేదె ఏదో పడద్ది సాయంత్రానికి, అరే ఏం దిష్టి పెట్టినావురా బాయ్ నువ్వు, నీ ఏం నజర్రా బాయ్ నీది, నీ నజర్ తాకే నా బైక్ గీత పడిందిరా బాయ్ అంటాడు. ఇలాగే మాట్లాడతారు నా ఫ్రెండ్స్. నేను నన్ను చాలాసార్లు అన్నారు, నేను కూడా అలాగే, నీ దిష్టి తగిలేసిందిరా బాబు నాకు ఏదో అయిపోయింది, నీ దిష్టి తగిలేసిందిరా బాబు నాకు ఇరోషనల్ అట్టుకున్నాయి, నీ దిష్టి తగిలేసిందిరా బాబు నాకు వాంతులు అయిపోయినాయి అని చెప్పేసి అంటాను నేను కూడా నా ఫ్రెండ్స్ని. సో ఒకరినొకరు అనుకుంటాం మేము. దీన్ని పెద్ద భూతంలాగా నేను అన్నది నా ఫ్రెండ్ నన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఆయన ఒక పార్టీలో ఉన్నారు, ఒక సమస్య మీద మాట్లాడుతున్నప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ఆయన రాజకీయ నాయకులు అని అన్నారు. తెలంగాణ సమాజం మొత్తానికి క్షమాపణ చెప్పాలి, సినిమాలు ఆడనివ్వం, పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడితే కష్టం, అన్ఫార్చునేట్లీ ముఖ్యమంత్రి అయ్యారు, అన్ఫార్చునేట్లీ ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు, అన్ఫార్చునేట్లీ ఎమ్మెల్యే అయ్యారు, బై మిస్టేక్ 21 21 గెలిచేశారు, మీరు గెలిచి చూపించండి.
ఆయన కూటమి ఏర్పరుస్తారు తెలంగాణలో రాబోయే రోజుల్లో. ఓటు చేయాలని ఎవరు తెలంగాణలో కూడా ఖచ్చితంగా కూటమి ఏర్పరుస్తారు. ఎన్డీఏ అలయన్స్ తెలంగాణలో కూడా ఉండి తీరుతుంది. మీరు దమ్ముంటే గెలిచి చూపించండి. kalvakuntlakavitha గారు కావచ్చు, లేదా కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు. కేసీఆర్ గారు వయసు మీద పడింది, ఆయన పెద్ద ఆయన, ఆయన గురించి మేము మాట్లాడకూడదు అనుకుంటాం. గతంలో కూడా మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ముందు ఆయన ఏమన్నారు? ఆంధ్ర వాళ్ళు అందరూ దోచుకుని పోయారు మొత్తం తెలంగాణ అని చెప్పారు. మరి ఆంధ్ర వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నాయి కదా, కేసీఆర్ గారితో క్షమాపణ చెప్పిస్తారా? చాలా సార్లు హరీష్ రావు గారు, మీ హరీష్ రావు గారు చాలా సార్లు ఆంధ్ర వాళ్ళు దుర్మార్గులు, ద్రోహులు, తెలంగాణ ద్రోహులు అని మాట్లాడాడు. మరి తెలంగాణ వాళ్ళందరికీ హరీష్ రావు గారితో క్షమాపణ చెప్పిస్తారా? ఆంధ్ర వాళ్ళు బిర్యానీ పెండలాగా ఉంటుందని చెప్పారు కేసీఆర్ గారు బహిరంగంగా, బహిరంగ ప్లాట్ఫామ్లో. ఈ రోజుకి వీడియోలు చక్కర్లు కొడతాయి. ఈ రోజుకి మేము ఏదైనా మాట్లాడితే దాంట్లోకి వచ్చి కేసీఆర్ మాట్లాడాడు కాబట్టి కరెక్టే అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. ఏమనుకోవాలి? అరే ఒకటి తినే ఫుడ్ని మా ఏరియాలో మా కల్చర్లో ఒక చోటన ఒక టేస్ట్ ఉంటుంది, దాన్ని పెండలాగా ఉంటుందని పోల్చాడు ఆయన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మా తెలంగాణ నాయకులు దిష్టి పెట్టేశారు, అందుకే మొండేలైన అన్నదానికి మీరు ఎంత బాధపడిపోతున్నారు. మరి తినే తిండిని పెండ అని చెప్పి అన్నారు, మరి దానికి ఎంత బాధపడాలి ఆంధ్ర వాళ్ళు? ఎంత క్షమాపణలు చెప్పాలి కేసీఆర్ గారు? ఆ మచ్చ తుడుచుకుంటే పోయేదా? అలాంటి శాపాలు తగిలే ఇలా అయిపోయారేమో, పార్టీ పోయిందేమో, 2 సార్లు గెలిచిన పార్టీ. సో ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి కవిత గారు. మీ నాన్నగారు, మీ అన్నగారు, మీకు హరీష్ రావు గారు, మీరు మాట్లాడినవి చాలా ఉన్నాయి. ఒకసారి తెలంగాణ ద్రోహులు ఆంధ్ర వాళ్ళు అంటారు, ఇంకోసారి మళ్ళీ ఓట్ల కోసం ఓట్ల ఎలక్షన్ వచ్చేసరికి ఆంధ్ర కావాలంటారు. మీరు ఆంధ్ర సెటిలర్స్ ఉన్నారు హైదరాబాద్లో, వాళ్ళు ఓట్లు కావాలి కాబట్టి అప్పుడు ఒక డ్రామా, మళ్ళీ ఎలక్షన్ వచ్చే టయానికి ఎలక్షన్ డ్రామా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆంధ్ర వాళ్ళు ద్రోహులు అంటారు. మీరు క్షమాపణలు చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా వరదొచ్చినా చెరుకో సగం, ఆంధ్రాకి సగం, తెలంగాణకి సగం, కేంద్ర ప్రభుత్వానికి సగం అలా ఇస్తారు. ఆయన 2 కోట్ల రూపాయలు ఇచ్చారంటే 1 కోటి రూపాయలు కేంద్రానికి ఇచ్చి తెలంగాణకి ఆంధ్రాకి చెరుకు 50 లక్షలు ఇచ్చారు ఆయన వరద సాయం. కరోనా సమయంలో ఇచ్చారు. ఏం ఇవన్నీ మర్చిపోతే ఎలాగండి? అనేక సందర్భాల్లో తెలంగాణ వాళ్ళని చూసి నేర్చుకోండి అని మా అందరికి ఆంధ్ర యువతకు చెప్తాడు పవన్ కళ్యాణ్ గారు, కవిత గారు, kalvakuntlakavitha గారు. చూడండి మీరు, అనేక సందర్భాల్లో కొండగట్టు ఆంజనేయ స్వామి నాకు పునర్జన్మ ఇచ్చాడు, ఈ తెలంగాణ కొండగట్టు ఆంజనేయ స్వామి పునర్జన్మ ఇవ్వడం వల్ల తెలంగాణ గడ్డ మీద నాకు పునర్జన్మ వచ్చింది అని చెప్పుకుంటాడు గొప్పగా. తెలంగాణ గడ్డ మీద పాతిన జెండా జనసేన జెండా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అండా దండా అని ఆ సాంగ్ రాసిన వ్యక్తి ఆ సాంగ్ ప్లే చేస్తుంటే మురిసిపోయాడు. కరెక్టే కదా, తెలంగాణ గడ్డ మీద పాతిన జెండా అని చెప్పేసి మాట్లాడాడు ఆయన. ఏం మాట్లాడతారండి? ఎందుకు విమర్శిస్తారు పవన్ కళ్యాణ్ గారిని? ఎన్ని అన్యం పుణ్యం తెలియని అమాయకుడు అని చెప్పేసి మాట్లాడతారు, లేకపోతే ఒక పళ్ళున్న చెట్టుకి రాళ్ళు దెబ్బలని వేసి కొడతారా? కేటీఆర్ గారు ఆంధ్ర వాళ్ళు ద్రోహులు అన్న పర్లా, హరీష్ రావు గారు అన్న పర్లా, ఆంధ్ర వాళ్ళు తినే బిర్యానీ పెండలాగా ఉంటుందని చెప్పేసి అన్న పర్లా, వీళ్ళ ముగ్గురు ఎవరండి? మీ ఫ్యామిలీ మెంబర్స్ కాదా? కవిత గారి ఫ్యామిలీ మెంబర్స్ కాదా? మరి కవిత గారు ఇట్లా అన్నట్లుగా ఏం సమాధానం చెప్తారు?
ఇదే కవిత గారంట అందరూ బాగుండాలని కోరుకుంటారంట, ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి కోరుకున్నారంట, ఎవరిని వ్యతిరేకించరంట. మీరు కాదండి చెప్పేది, మీరు చేసిన తప్పులు గూగుల్లోకి వెళ్ళి కొట్టండి. లిక్కర్ స్కామ్ చేయకూడదు, ప్రజాధనాన్ని దోచుకోకూడదు, ప్రజలు మందు ఎవరో ఒక కష్టం చేసుకుని వచ్చి ఒక పెగ్గేసేవాడికి కల్తీ మద్యం అందించి వాడి జీవితాలతో చెలగాటం ఆడుకోకూడదు, వాళ్ళ ప్రాణాలు వచ్చి ఎంతో మంది వేల మంది పుస్తుల తాళ్ళు చంపేశాం మనం కల్తీ మద్యం ఇచ్చి, ఇది తప్పు అని చెప్పేసి మీకు తెలియలేదా? ఇన్ని నీతి సూక్తులు చెప్తున్న కవిత గారు మీకు తెలీదా కల్తీ మద్యం అమ్మకూడదు, లేదా లిక్కర్ స్కాములు చేయకూడదు, రాష్ట్ర అభివృద్ధికి లేకపోతే ప్రజలకు మంచి చేయాలి తప్ప రాజకీయాల్లోకి వచ్చి తండ్రి పదవును అన్న పదవును అడ్డు పెట్టుకుని లిక్కర్ స్కాములు చేసి మళ్ళీ బెయిల్ మీద డబ్బులు ఇచ్చేసి డబ్బు ఉంది కదా మనకని వ్యవస్థలు మేనేజ్ చేసి బెయిల్ మీద తిరగకూడదు అని తెలియదా కవిత గారికి? సో మాట్లాడితే ఇంత సూటిగా మాట్లాడతాం మేము జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. మేము మాట్లాడితే ఇంత సూటిగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది మా మాటలు. అంతవరకు తెచ్చుకోకండి, అంటే కెలికి తన్నించుకునే స్టేజ్కి తెచ్చుకోకండి మీరు. ఇప్పుడు తెలంగాణ అనేది ఆంధ్ర ఏంటి, తెలంగాణ ఏంటి, అందరం తెలుగు వాళ్ళు. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం కింద ఉన్నప్పుడు భావన లేదు, రాష్ట్రం విడిపోయిన తర్వాత భావన లేదు. ఈ రోజు ఎందుకు భావన వచ్చేస్తుంది మీకు? ఆంధ్ర నుంచి వెళ్ళగొడతాం, ఆంధ్ర తెలంగాణ సినిమాలు ఆడినివ్వం. ఒక్క పవన్ కళ్యాణ్ గారి మాటలే మీకు గుర్తుకొస్తున్నాయా? మీకు మిగతా వాళ్ళు గుర్తురావా? మీరు అన్న మాటలు గుర్తుకు రావా? మీరు చేసిన తప్పులు గుర్తుకు రావా? మీరు లెక్కర్ స్కాములు చేసి దేశాన్ని దోచుకుని దేశ ఆదాయాన్ని గండి కొట్టి పక్కదారి మళ్లించి కేసులు అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చి బెయిల్ మీద తిరుగుతున్న మీరు కూడానా కవిత గారు పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించేది? మీరు కూడానా? సో ఇది నేను చెప్పాలనుకునేది. మన వీడియోలు వీలైనంత వరకు షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మరింత కంటెంట్ నేను మాట్లాడతాను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన మీద. మన తప్పు లేనప్పుడు ఎవరు విమర్శ చేసినా, మన తప్పు లేనప్పుడు ఎవరు మాట్లాడినా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తప్పు మాట్లాడలేదు, ఆయన అలాంటి వ్యక్తి కాదు. ఆయన వ్యక్తిత్వం తెలిసి, ఆయన హెల్పింగ్ నేచర్ తెలిసి ఎన్నో గుప్తదానాలు చేశాడు. అన్ని తెలిసి కూడా ఆయన విమర్శించే వ్యక్తులకి కౌంటర్ ఇవ్వాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, షేర్ చేయండి మన వీడియోలు. ఎవరైతే విమర్శలు చేస్తారో వాళ్ళ ప్రతి గ్రూప్లోనూ ప్రతి చోటన మన వీడియో షేర్ చేయండి. మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాం, పాయింటే మాట్లాడతాం, సబ్జెక్టే మాట్లాడతాం. భజన చేయడాలు, అవాస్తవాలు మాట్లాడడాలు, కప్పిపుచ్చుకోవడాలు, కవర్ చేయడాలు, కవర్ డ్రైవ్స్ మనకు రావు. ఉన్న వాస్తవం మాట్లాడతాం. ఒక నిజాయితీ పరుడికి, ఒక దమ్ము ధైర్యంగా పాలిటిక్స్ చేసేవాడికి, కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడేవాడికి అందరూ సమానమే, అన్ని కులాలు అన్ని మతాలు సమానమే, అన్ని ప్రాంతాలు సమానమే. తెలంగాణ ఏంటి, ఆంధ్ర ఏంటి, కర్ణాటక ఏంటి, మహారాష్ట్ర, తమిళనాడు ఏంటి, ప్రతి చోట మన అభిమానులు ఉన్నారు, అందరూ సమానమే అని చెప్పి మాట్లాడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నిస్వార్థమైన వ్యక్తి. ఇదే కేసీఆర్ గారు కరెంటు గురించి అసలు ఏపీ తెలంగాణ విడిపోతే కరెంటు అనేది ఆ సప్లై సరిగా అందక తెలంగాణ కష్టాల్లో పడద్దేమో అని చెప్పి నేను అనుకున్నానండి. కానీ మీరు సమర్థవంతంగా పవర్ సప్లైలో మీరు చాలా బాగా సమర్థవంతంగా పరిపాలిస్తున్నారు మీరని కేసీఆర్ గారికి అభినందనలు తెలిపిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
మరి నా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర వాళ్ళని పెండ తిన్నారు అని అన్నాడు, నా ఆంధ్ర వాళ్ళని అని చెప్పేసి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆంధ్ర ఓడి కింద కేసీఆర్ గారిని విమర్శించలేదే. ఈ రోజుకి ఆంధ్ర వాళ్ళు బిర్యానీ పెండ అనే దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఇంత తీవ్ర స్థాయిలో క్షమాపణ చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలని అందరితో వీడియోలు చేయించి మా అందరితోటి రెచ్చగొట్టి కేసీఆర్ గారిని తిట్టండి అని చెప్పలేదు మాకు ఎప్పుడు కూడా. కవిత గారు ఆలోచించుకోవాలి కదండి మీరు. చిన్న ఇంగిత జ్ఞానం, కింద చిన్న కామన్ సెన్స్, చిన్న బ్రెయిన్ పెట్టి మీరు ఆలోచిస్తే మీకు తెలుస్తుంది. ఆంధ్ర వాళ్ళందరూ తెలంగాణ ద్రోహులన్న హరీష్ రావు గారి మాటలు ఏమైపోయినాయి? ఆంధ్ర వాళ్ళు మొత్తం దోపిడీ చేసి పట్టుకుపోయారు మా నిధులన్నీ అని చెప్పిన కేటీఆర్ గారి మాటలు ఏమైపోయినాయి? ఆంధ్ర వాళ్ళ వల్ల రాష్ట్రం సంకనాకిపోయింది తెలంగాణ అని చెప్పిన కేసీఆర్ గారి మాటలు ఏమైనాయి? ఆంధ్ర వాళ్ళు బిర్యానీ పెండలా ఉంటదని చెప్పిన కేసీఆర్ గారి మాటలు ఏమైపోయినాయి? మీరు లిక్కర్ స్కామ్ చేసి బెయిల్ మీద ఇప్పుడు బయట తిరుగుతున్నారే, మీరు లిక్కర్ స్కామ్ లో దోచుకుని దాచుకున్న ధనం అంతా ఏమైపోయింది? ఇవన్నీ మర్చిపోయి మీరు ఒక శుద్ధపోసలేక పవన్ కళ్యాణ్ గారిని వేలెట్టి చూపిస్తున్నారు కవిత గారు. ఎక్కడైనా కామన్ సెన్స్ ఉండాలిగా, కొంచెం ప్రజలను హర్షించేలాగా ఉండాలిగా, కొంచెం ప్రజలు నమ్మేలాగా ఉండాలిగా, కొంచెం ప్రజలు మీ వీడియో కొద్దిసేపైనా ఒక 1 minute చూసేలాగా ఉండాలిగా. సో ఇది కవిత గారి భాగోతం, కవిత గారి పాలిటిక్స్, రాజకీయం అనమాట. ఓటు బ్యాంక్ పాలిటిక్స్. వీళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయా, ఓటు బ్యాంక్ రాజకీయం చేద్దాం ఒకటి. పవన్ కళ్యాణ్ తెలంగాణలో పార్టీ బలోపేతం చేద్దాం అనుకుంటున్నాడా, మళ్ళీ ఇక్కడ ఆంధ్రాలో లేక జగన్మోహన్ రెడ్డికి 11 ఇచ్చినట్టు కాంగ్రెస్కి బీఆర్ఎస్కి కలిపి 11 ఇస్తాడేమో, మనకి చెరుకు 5 ఇస్తాడేమో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి, ఇలా చెరుకు 5 కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఇచ్చి కూటమి ఏర్పరిచి కొల్లగొట్టుకుపోతాడేమో పవన్ కళ్యాణ్. అసలే మొండోడ్రా బాబు, ఇలాంటి మొండోడిని వాళ్ళ అన్నగారిని అంటే సాఫ్ట్ కార్నర్ అతను మెత్తనోడు కాబట్టి తొక్కేసాం మనం చిరంజీవి గారిని. ఈ పవన్ కళ్యాణ్ అంత ఈజీ కాదు, అంత ఆసామాషి కాదు. ఈ పవన్ కళ్యాణ్ ఈ రకంగా కొట్టాలని దొడ్డిదారిని వచ్చి కొడుతున్నారు మీరు, దొడ్డిదారిన బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరు. క్షమాపణ చెప్పాలి తెలంగాణ సమాజం, తెలంగాణ సమాజం అందరూ దిష్టి పెట్టారు, నా కొబ్బరి చెట్లు మొండేలు అయిపోయినాయి అని అన్నాడు ఆయన. తెలంగాణ నాయకులు మీకేంట్రా కోనసీమ ఉంది, మీకేంట్రా కోనసీమ ఉంది అని చెప్పేసి అంటారు, అందువల్ల మొండేలు అయిపోయినాయి దిష్టి తగిలేసి అని చెప్పేసి క్యాజువల్గా ఒక ఫ్రెండ్ అని అన్నట్టు అన్నారు, ఫ్రెండ్లీగా అన్నారు ఆయన. మనం రెండు రాష్ట్రాలు ఎలా కలుసున్నాయి అలా అన్నారు. ఒక చికెన్ గాడు చికెన్ పకోడీ గాడు మాట్లాడడమే దీని గురించి, ఈ ప్రతి ఎదవ మాట్లాడడం, ప్రతి ఎదవ డిబేట్లు పెట్టడం, ప్రతి బ్రోకర్ ఛానల్లో మాట్లాడడం, ప్రతి బ్రోకర్ ఛానల్లో మైకులు ఎట్టడం, ప్రతి బోకర్ గాడు, ప్రతి బోకర్ ఎదవలో, ప్రతి అవినీతి అక్రమాలు చేసే ఎదవలో మాట్లాడడమే. బోకర్నా కొడుకులందరూ మాట్లాడుతున్నారు. బోకర్నా కొడుకులందరూ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు శుద్ధ పూసలా సొంత డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టే పవన్ కళ్యాణ్ ఎక్కడ, మీరు ఎక్కడ ఏం దొరుకుద్దో, ఏ కాంట్రాక్ట్ దొరుకుద్దో, ఏ భూమి దొరుకుద్దో దోసుకుందాం, కబ్జా చేసేద్దాం అని చెప్పి ఆలోచించి మీరెక్కడ? కవిత గారు ఎన్ని లిక్కర్ స్కాములు, ఎన్ని ఆరోపణలు, ఎన్ని వేల కోట్లు దోచేశారని చెప్పేసి జైలు జీవితం గడిపి బెయిల్ మీద బయటకు వచ్చి తిరిగే మీరు కూడా మాట్లాడడమే. సో ఇది మీ బతుకులు. పవన్ కళ్యాణ్ జైలుకి వెళ్ళలేదే, లిక్కర్ స్కాములు చేయలేదే, భూదోపిడీ చేయలేదే, భూదందాలు చేయలేదే, ఏమన్నా దోచుకోలేదే, దాచుకోలేదే. సొంత కష్టార్జితం పేద పిల్లలకి ఇచ్చేస్తున్నాడు జీతం కూడా, ఎమ్మెల్యే జీతం కూడా.
అవన్నీ కనిపాడవు మీకు. ఎన్నో గుప్తదానాలు కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి తెలియనివాడు పవన్ కళ్యాణ్ ఈ రోజుకి కూడా. ఆయన చెప్పుకొని ఎప్పుడో బయటాడతాయి. ఎప్పుడో సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం ఏదో చేశారు, ఇప్పుడు బయటడిందని చెప్పి వినటం తప్ప, ఇదిగో పవన్ కళ్యాణ్ ఇది చేయబోతున్నాడు రేపొద్దున సొంత డబ్బులతో అనేది ఎప్పుడూ తెలియదు. ఎవరో ఒక యూట్యూబర్ వెళ్ళి పిఠాపురంలో వీడియోలు చేస్తుంటే మాకు నెల నెల తల్లి తండ్రి లేని పిల్లలకి 5,000 ఇస్తున్నాడంటే 42 మందికి 44 మందికి అని అంటే 44 ఇంటూ 5,000 అని చెప్పేసి లెక్కేస్తే అప్పుడు తెలిసింది మాకు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే జీతం అంతా ఆ పిల్లలకి ఇచ్చేస్తున్నాడు తల్లి తండ్రి లేని పిల్లలకే అని చెప్పి. ఇలాంటివి కనపడవా మేడం మీకు? కవిత గారు, kalvakuntlakavitha గారు, మీకు స్కామ్లు, దోపిడీలు, దుర్మార్గాలు చేసే వాళ్ళకి ఎలాంటి మంచి పనులు ఎందుకు కనపడతాయండి? ఇవేం కనపడవు. మీకు కావాల్సిందేంటి? మీలాగా దోపిడీ చేసుకునే వ్యక్తులు అయితే మీరు సైలెంట్గా మూసుకుని కూర్చుంటారు. ఇప్పుడు అక్కడ ఎన్నో మైన్స్ తవ్వేస్తున్నారు, ఎన్నో బ్రిడ్జిలు నిర్మిస్తున్నారు, కమిషన్లు తీసుకుని నాసిరకం బ్రిడ్జిలు నిర్మిస్తున్నారు. అంతెందుకు కేసీఆర్ గారు నిర్మించిన బ్రిడ్జియే నాసిరకం అని చెప్పి బేటలు వచ్చేసినాయి అని చెప్పి సాక్షాత్తు రాహుల్ గాంధీ వెళ్ళి వీడియోలు చేశాడు. దాని మీద మాట్లాడండి, దాని మీద స్పందించండి. ఇప్పుడు సాక్షాత్తు ఒక సీఎం హోదాలో ఉండి దేవుళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడాడని బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొట్టుకుంటున్నారు. దాని గురించి మాట్లాడండి. లేకపోతే పేద ప్రజలు మీ సిటీలో, మీరు రోజు తిరుగుతున్న సిటీలో అస్తవ్యస్తంగా రోడ్లు తయారవుతున్నాయి, గోతులు, గుంటలు, దాని గురించి మాట్లాడండి. ఒక చిన్నపాటి వర్షం వస్తే మా తండ్రి, మా అన్నయ్య, నేను పరిపాలించే రాష్ట్రం 10 సంవత్సరాలు మేము ఏమీ పీకలేకపోయాం. చిన్నపాటి వర్షానికి అప్పుడు మునిగిపోయిన రోడ్లు ఇప్పుడు మునిగిపోతున్నాయి. సిటీలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోతుంది. దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పేసి దాని గురించి మాట్లాడండి కవిత గారు. రోజు మాట్లాడండి మీరు. మీ చుట్టుపక్కల మునిగిపోతున్నాయి కదా రోడ్లు చిన్నపాటి వర్షానికి కూడా, దాని గురించి మాట్లాడండి మేడం. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడండి. ఎంత దోచుకున్నారు, ఎంత దాచుకున్నారు, ఎప్పుడు అప్రూవల్గా మారుతున్నారు, ఎప్పుడు మీరు కేసుల నుంచి ప్రూవ్ చేసుకుని బయటకు వస్తారు, ఎప్పుడు సమాజంలో తిరిగి నీతి సూక్తులు చెప్తారని మేమందరం చూస్తున్నాం. మీరు కేసుల నుంచి బయటికి రారు, అప్రూవర్గా మారరు, దోచుకున్న ధనాన్ని వెనక్కి తిరిగేవారు. కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు. మీ నియోజకవర్గంలో ఏం జరుగుతున్నాయో మాట్లాడరు, మీ చుట్టుపక్కల గోతులు పడినా మాట్లాడరు, మీ చుట్టుపక్కల దోపిడీ దుర్మార్గాలు జరుగుతున్నా మాట్లాడరు. మీ రాష్ట్రం మొత్తం కొల్లగొట్టేస్తున్నా కానీ, రాష్ట్రం విడిపోయినా కానీ ఇప్పటికీ అప్పుల్లోకి వెళ్ళిపోతుంది రాష్ట్రం, దాని గురించి మాట్లాడండి. కేసీఆర్ గారు పరిపాలించిన 10 సంవత్సరాల్లో అప్పుల్లో ఎందుకుంది రాష్ట్రం? ఇన్కమ్ సోర్స్ ఉన్న రాష్ట్రం ఒక ఇన్కమ్ సోర్స్ లేని రాష్ట్రం. ఆంధ్రాతో పాటు అప్పు ఎందుకు అవుతుంది మీకు? తెలంగాణకి అన్ని పరిశ్రమలు, అన్ని IT కంపెనీలు ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్కి ఎంత అప్పు అవుతుందో అంత అప్పు అయిపోతుంది కేసీఆర్ గారికి కూడా. ఎందుకు అయిందని చెప్పేసి అడగండి. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే అప్పును కొనసాగిస్తుంది. ప్రతి నెల ఇంత అప్పు చేయడం, ప్రజలకు ఏదో ఒకటి ఖర్చు పెట్టడం, మిగతా దోచుకోవడం, ఇదే చేస్తున్నారు. ఇప్పుడు అదే జరిగింది, గత 10 సంవత్సరాలు అదే జరిగింది. దాని గురించి మాట్లాడండి, దాని గురించి డిబేట్లు పెట్టండి. అవసరమైతే పవన్ కళ్యాణ్ గారిని పిలిచి దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని అడగండి, ఇస్తారు, క్లియర్ కట్గా ఇస్తారు. ఆయన అయితే మాలాంటి వాళ్ళే ఇస్తాం మేము. వాటి గురించి మీరు మాట్లాడరు, మీ చుట్టుపక్కల జరుగుతున్నాయి మాట్లాడరు. కానీ పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని విమర్శించడానికి మట్టికి మూడో కాలు మీద వస్తారు. మీ అందరికీ భయం.
ఎందుకు భయం అంటే ఆ భయం పుట్టించిన వాడు పవన్ కళ్యాణ్ కాబట్టి. ఓటు చీలనివ్వను అనే ఫార్ములా అది అసలు తిరుగులేదనమాట. అది ఏ గవర్నమెంట్ ఏ 3 పార్టీలు కలిసినా ప్రభుత్వం స్థాపిస్తాయి. ఏ 3 పార్టీలు కలిసినా ఏ స్టేట్లో అయినా సరే ప్రభుత్వాన్ని స్థాపిస్తాయి. ఓటు చీలనివ్వను అనే ఫార్ములా కనిపెట్టినోడు పవన్ కళ్యాణ్. ఆ ఫార్ములా ఎక్కడ అప్లై చేస్తాడో తెలంగాణలో పుట్టగతులు లేకుండా పోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ అని భయం పట్టుకుంది మీకు. ఆ భయం పుట్టించినాడు పవన్ కళ్యాణ్. సో అలాంటి పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలన్నా కానీ వెంట్రుక ముక్కతో సమానం మాకు. తెలంగాణ సమాజం అంతా కూడా అర్థం చేసుకుంది పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారని. తెలంగాణ సమాజం దిష్టి తగిలిందని ఆయన అనలేదు, తెలంగాణ నాయకులు అని అన్నాడు. సో ఈ పాయింట్ని మీరు మర్చిపోయి అసలు ఆయన ఏమన్నాడో కూడా తెలియకుండా మాట్లాడే మీ అందరికీ కూడా మనస్సాక్షి అనేది ఉంటే ఒక్కసారి ఇంటికి వెళ్ళి నాలాంటి వాడు ఎవడో ఒకడు ఏదో ఒక వీడియో ఏదో ఒక డైలాగ్ కొడతాడు కదా, ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇలాంటి వ్యక్తి కులాల మతాలు ప్రాంతాలని మాట్లాడతాడా, అలా చూస్తాడా అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకోండి. సో అది నేను చెప్పాలనుకునేది. జై జనసేన, జై హింద్, జై భారత్. మనిషిని బట్టి మాట్లాడాలి, ఎవరిని పడితే విమర్శ చేస్తే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి.